Praise the Lord అందరికీ. My hope is in you team వారికి ప్రభువు పేరిట నా శుభాభివందనములు తెలియజేయుచున్నాను. నేటి దినం కొరకే దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనల గ్రంథము 45వ సంకీర్తన 3వ వచనం చదువుకుందాం. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. దేవుడు మనతో ఏం చెప్తున్నారంటే, శూరుడా, శూరుడా అంటే తెలుసు కదా అందరికీ, యుద్ధం చేసేవారు. మనల్ని పిలుస్తున్నాడు, శూరుడా, నీ కత్తిని మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. ఇక ఇది మనం ఒక ఆత్మీయ కోణంలో పరిశీలించినట్లయితే ఈ సమయంలో ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్లో మనందరం కూడా కత్తిని మొలను కట్టుకొని మన యొక్క తేజస్సును మన ప్రభావాన్ని మనం ధరించుకోవడం అంటే అర్థం ఏంటంటే, దాని నిమిత్తం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మనం చూస్తున్నట్లయితే మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన దేశంలో అవ్వచ్చు, మన రాష్ట్రంలో అవ్వచ్చు, అనేక మంది ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తున్నారు. వారికి తెలుసు, వర్షాల నిమిత్తం, ఆహారం లేక, ఫుడ్ లేక, పరిశుద్ధులు అవ్వచ్చు, పాపులు అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్థితిలోనే ఉన్నారు. వారందరి నిమిత్తము మనందరము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ కత్తి మొలను కట్టుకొనుము అంటే అర్థము, వాక్యాన్ని మనం పట్టుకొని ఆత్మ వలన మన తేజస్సును మన ప్రభావంను ధరించుకొనుము అంటే అర్థము, మన ఆత్మతో దేవుడు మనకిచ్చిన పరిశుద్ధాత్మని చేత పట్టుకొని ఆత్మలో నింపుదల గలవారమై వాక్యంను చేత పట్టుకొని వాక్యంను పట్టుకొని ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఇది మనకి చాలా అవసరమైన పని, మనము చేయాల్సిన పని. మనం ఇలా ఉన్నామంటే దానికి కారణము అందరి నిమిత్తం ప్రార్థించాలని. మనం ప్రార్థించినప్పుడే ఆయన పని నెరవేర్చిన వారం అవుతాము. అందరూ కూడా దేవుడు చెప్పిన ఈ మాటను ఒక హెచ్చరికగా తీసుకొని ఈ వాగ్దానాన్ని మనందరము వాక్యము అనే ఖడ్గమును ధరించుకొని, ఆ కత్తిని మనం మొలను కట్టుకొని, మన తేజస్సును మన ప్రభావమును ధరించుకొని, అంటే దేవుడు మనకిచ్చిన పరిశుద్ధాత్మను ధరింప చేసుకొని మన దేశం నిమిత్తం, మన రాష్ట్రం నిమిత్తం, ప్రజలందరి నిమిత్తం ప్రార్థిద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.